2024-25 ఆస్తి పన్నులు, ఖాళీ స్థలాల పన్నులు ఏకకాలంలో చెల్లించి ప్రభుత్వం కల్పిస్తున్న 5% రాయితీని పొందాలని వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ సూచించారు. ప్రభుత్వం కల్పిస్తున్న ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, ఈ అవకాశం ఈ నెల చివరి వరకు మాత్రమే ఉంటుందన్నారు.
వినుకొండ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. మరి 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనం ఆస్తి పన్ను, ఖాళీ స్థలాల పన్నులు బకాయిలని ఏకకాలంలో చెల్లించినట్లయితే మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు 5% రాయితీని మరి ఈ నెలాఖరు వరకు, అంటే ఏప్రిల్ 30వ తారీఖు వరకు ఇవ్వడం జరిగింది. దీనిని పట్టణ ప్రజలందరూ ఉపయోగించుకుని మరి మీ బకాయిలు ఏవైతే ఉన్నాయో vacant land tax కానీ, హౌస్ ట్యాక్స్ కానీ మరి ఇవి ఏకకాలంలో చెల్లించి ఈ 5% పన్ను రాయితీని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.